ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనం ఇది ఇప్పుడు నీళ్ళకైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే మేకలు ఇక్కడ పై వరకు మేత మేసి వచ్చినాయి. ఇంకా వాటర్ కోసమని ఇలా వరుస కట్టుకుని వెళ్తున్నాయి చూడండి. మా సైడ్ అయితే గనిగుంతలు నీళ్ళు ఉంటాయి. మరి మీ సైడ్ ఏ విధంగా ఉండేది మాకు నీళ్ళు కామెంట్ చేయండి. మేము ఉండే ప్రదేశంలో అయితే మాకు చుట్టుపక్కల ఎక్కువ గనులు, నాపరా నాపరాయి గనులు అనేది ఉన్నాయి. వాటి గని అయిపోయిన తర్వాత వాన వర్షం పడిన నీళ్ళు మాత్రమే నిల్వ ఉంటాయి. ఆ నీళ్ళు తాపుతూ మేము ఇవి ముంచుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నాము. ఎక్కడ పోయినా కానీ చుట్టుపక్కల వస్తే రెండు గంటలకి రావాలి, లేదంటే అటు సైడ్ ఒక రెండు గనులు ఉన్నాయి. ఆ గనులు ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా గనిగుట్టలల్లా తోడి పడేసినాయి చూడండి, దారి ఎలా ఉందో. ఇంకా ఇది ఈ పొల అక్కడ పైన పొలాలు చెప్తేనే అక్కడ పొలాలకి దారి ఇది. దారం పెట్ట ఉరుకు తీసుకుంటున్నాయి నీళ్ళ కోసం. మేకలు చాలా దాహంగా ఉన్నాయి మావి. ఒకప్పుడు బండలు తోలేవారు ఈ దారింపటి. ఇదిగో ఇక్కడ ఈ గన్లలో వాటర్ అనేది నిలబడి ఉంటాయి. మనం వచ్చేసి ఇంకో గన్లో, ఇక్కడ ఒక గన్ని ఉన్నది, కనబడుతున్నాయి కదా అక్కడ వాటర్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం వేరే గన్నీలోకి వెళ్తున్నాం. అక్కడ కొంత నీడ కూడా ఉంటుంది, ఇక్కడ నీడ ఉండదు. మనం అక్కడే భోజనం చేసి వస్తాము. తినే మేకలు పరిగెత్తుతున్నాయి. ఒకప్పుడు ఈ గన్నిలోంటి బండలు ఎత్తుకొని మా రామాపురం వెళ్ళేవాళ్ళు.
కనబడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, దారి ట్రాక్టర్లు తిరగక అల్లకల్లంగా ఉంది. ఇక్కడ వచ్చినటువంటి బట్టే బాసుగాడు నా వీడియోలో కనపడుతుంటాడే, వాళ్ళ కొడుకు
పోయిందా లోన?
భోజనం చేస్తున్నాడు. చూడండి వాటర్ ఎలా ఉన్నాయా. అవి వాళ్ళ మేకలు, అవి మా మేకలన్నీ కలిసిపోయినాయి. ఇక్కడ అన్నీ తాగుతున్నాయి చూడండి.
పోయింది చూడాలి.
ఎంత దూరం పోయినా.